Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. మనిషికి ఎంత ధనమున్నా ఆరోగ్యం లేకపోతే సుఖంగా శాంతిగా ఉండలేడు. అయితే మన ఆరోగ్యంలో ఆహారం పాత్ర ఎంతో ఉంటుంది. ఇయలటి తిండితో మనం శీర్షికన విందాం వేయించిన నూనెలు వాటి ప్రభావాలు. ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో ముచ్చట. వారితో ముచ్చట పెడుతున్నారు కె లెనిన్.
తరచుగా వేయించిన నూనెల్ని ఎక్కువసార్లుగా వాడటం వల్ల అది ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది అని అంటుంటారు. మరి అట్లా వేయించిన నూనెల్ని ఎన్నిసార్ల వరకు వాడవచ్చు? అట్లా అతిగా వేయించిన నూనెల్ని వాడడం వల్ల ఆరోగ్యం మీద ఏ రకమైన ప్రభావం చూపుతుంది? ఈ విషయాలు చెప్పడానికి మనతో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రియా సుగంధి గారు.
నమస్కారం అండి.
మనం నూనెలు వాడుతూ ఉంటాం నిత్య జీవితంలో, ఆహారంలో ఎన్నో రకాల నూనెల్ని వాడుతుంటాం కదా. అసలు ఈ నూనెలని ఏ రకంగా ఒక విధంగా శాస్త్రీయంగా ఏ రకంగా దీన్ని వివరిస్తారో చెప్తారా?
నూనెలు అనేవి లిపిడ్స్ అనే వర్గంలోకి వస్తాయండి. నూనెలు క్రొవ్వులు కూడా వస్తాయి లిపిడ్స్ అనే దాంట్లో. అయితే అర్థమయ్యే విధంగా చాలా రకాల వర్గీకరణలు ఉన్నప్పటికీ అర్థమయ్యే సామాన్యమైన సరళంగా చెప్పాలి అని అంటే కనుక నూనెలు గది ఉష్ణోగ్రతలో ద్రవం రూపంలో ఉంటాయి. అదేవిధంగా క్రొవ్వులు అయితే అవి ఘన రూపంలో ఉంటాయి, అంటే సాలిడ్స్ అన్నమాట. అదే నూనెలేమో లిక్విడ్స్లో ఉంటాయి. మనం చూస్తూనే ఉంటాము, వంట నూనెలు ద్రవం రూపంలో ఉంటాయి, ఇంకా క్రొవ్వులు నెయ్యి అలాంటివన్నీ ఘన రూపంలో ఉంటాయి అన్నమాట. నూనెలు ముఖ్యంగా జంతువుల్లోనూ మరియు మొక్కల్లో నుండి కూడా మనం సేకరిస్తాము, లేదా వాటి నుండి మనకి వచ్చే వాటిని మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఉదాహరణకి వెజిటబుల్ ఆయిల్స్ అంటారు. వెజిటబుల్ ఆయిల్స్ అంటే కూరగాయలు, కూరగాయలు అంటే అబ్సల్యూట్లీ మొక్కల నుండి తీస్తారన్నమాట. ఉదాహరణకి సన్ఫ్లవర్ ఆయిల్ అని, సాఫ్లవర్ ఆయిల్, అది పొద్దుతిరుగుడు పువ్వు నుండి తీస్తే కనుక దాన్ని సన్ఫ్లవర్ ఆయిల్ అని అంటారు. అలాగే సాఫ్లవర్ ఆయిల్ కుసుమ నూనె అని అంటారు, నువ్వుల నూనె, ఇవన్నీ మొక్కల నుండి వచ్చేవన్నమాట. అవకాడో ఈ మధ్యన తీస్తూ ఉన్నారు. ఇంకా ఆవ గింజల నుండి కూడా ఆవ నూనె తీస్తారు. ఒలివా గింజల నుండి ఆ ఫ్రూట్ నుండి కూడా తీస్తారు. అలాగే రైస్ అంటే బియ్యం పైన ఆ లేయర్ ఉంటుంది, ఆ లేయర్ నుండి కూడా తీస్తారు. బ్రాన్, అది తవుడు నుండి కూడా నూనె తీస్తారు, రైస్ బ్రాన్ ఆయిల్ అని అంటారు. సో వీటన్ని ఇవన్నీ కలిపి వెజిటబుల్ ఆయిల్స్ కిందకు వస్తాయి. ఇంకా జంతువుల నుండి వచ్చేవి కూడా ఈ వర్గంలోకి వస్తాయి నూనెల్లోకి. అయితే cod liver oil, cod liver oil అంటే చేపల నుండి తీసేది. ఇంకా వేల్ ఆయిల్, తిమింగలము, వాటి నుండి కూడా ఆయిల్స్ తీస్తారు అన్నమాట. వాటి చర్మం నుండి ఆయిల్స్ తీస్తారు. అవి కూడా మనం అంటే పాశ్చాత్య దేశాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అవి ఒక రకమైతే, క్రొవ్వులు వచ్చేసి జంతువుల్లో మాత్రమే ఉంటాయి అన్నమాట. జంతువుల్లో అంటే ముఖ్యంగా చేపల నుండి తీసేవి, ప్లస్ చేపల నుండి తీసినప్పటికీ ఇవి కొన్ని మేకల నుండి కానీ ఇంకా పందుల నుండి అట్లా జంతువుల నుండి తీసే క్రొవ్వు ఉంటాయి, లార్డ్ అంటారు వాటిని. మన క్రొవ్వు మాత్రమే తీసుకొని అవి వండుకునే వాళ్ళు కూడా ఉంటారు. అదేవిధంగా ఆవుల నుండి వచ్చే పాల నుండి వచ్చే నెయ్యి, అవి క్రొవ్వుల కిందకి వస్తాయన్నమాట. ఇవన్నీ సరళంగా మామూలుగా గుర్తుపెట్టుకోవడానికి చెప్పాము. అయితే వీటి వలన కొంతమంది నెయ్యి బాగుంటుంది, చాలా మంచిది అని అంటూ ఉంటారు. కానీ నూనెలు అనేవి మనకి సాధారణంగా సరళంగా జీర్ణం అవుతాయి నెయ్యితో కంపేర్ చేసినప్పుడు. సో ఇది వర్గీకరణ అండి.
అయితే శాస్త్రీయంగా నూనెల్ని వర్గీకరించి ఏ ఏ రకమైన నూనెలు ఉన్నాయనే దాని గురించి చెప్పింది కదా. అయితే ఇప్పుడు ఈ వేయించిన ఆహార పదార్థాలు ఎక్కువగా తినొద్దు అని అంటుంటారు. మరి ఈ వేయించిన నూనెల్ని ఎట్లా వాడాలి? ఇది ఎందుకు వేయించిన ఆహార పదార్థాలు ఎక్కువగా తినకూడదు? ఆ వివరాలు చెప్తారా?
వేయించిన ఆహార పదార్థాలు ఎక్కువగా తినకూడదు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అయితే అందరూ తెలుసుకుని అవి ఆచరిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది ఆచరించకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వేయించిన ఆహార పదార్థాలు ఎందుకు తినకూడదు అంటే ఆ ఆహార పదార్థాల్లో ఎక్కువగా క్రొవ్వు శాతం ఉండడం వలన అది బాడీలో చేరి బాగా జమ చేయబడి వాటి వలన ఆరోగ్య ప్రమాదాలు అంటే ముఖ్యంగా ఊబకాయం అలా వచ్చే వ్యాధులు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే గుండెపోటు సంబంధిత వ్యాధులు కూడా వస్తుంటాయి. అందుకనే మొట్టమొదటిగా ఊబకాయం ఉన్న వాళ్ళకి ఆయిలీ ఫుడ్స్ అనేవి తగ్గించాలి అని చెప్తుంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయిల్స్ అదే ఆహార పదార్థాలని అంటే మన దేశంలో మన భారతదేశంలో ఏంటంటే ప్రతి ఒక్కటి ఆయిల్ ఫుడ్స్ తప్పకుండా ఉంటుంది. మూడు పూట్ల పొద్దున్న పూరి కానీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ చూస్తే కనుక అల్పాహారంలో మనం పూరి కానీ వడ లేదా కొంతమంది గారెలు, కొంతమంది అకేషనల్గా బూరెలు అట్లా చేసుకుంటుంటారు. డీప్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అంటే ఆయిల్లో పూర్తిగా మునిగి ఫ్రై అయిన ఐటమ్స్ కొంచెం ప్రమాదకరమైనవి అని చెప్పొచ్చు. అయితే అవే కాకుండా పొద్దున్నే కాకుండా మధ్యాహ్నం కూరల్లో కూడా వేపుళ్ళు ఉంటాయి. పప్పుచారో లేదా పప్పు లేదా బెండకాయ కూరనో దొండకాయ కూరనో అలా చేసేవాళ్ళు ఫ్రైస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బెండకాయ ఫ్రై అని వెజిటబుల్స్నే ఫ్రైస్ చేస్తూ ఉంటారు. సో అక్కడ ఒక వేపుడు అయిపోయింది. మళ్ళీ సాయంత్రం వచ్చేసి స్నాక్స్ చూస్తే కనుక స్నాక్స్ కూడా ఏదైనా మిక్స్చర్ అనో అది కూడా డీప్ ఫ్యాట్ లో బాగా వేయించి తీసినవే, లేదంటే బయటకు వెళ్ళినప్పుడు బజ్జీలు తినాలనిపిస్తూ ఉంటుంది, లేదు అని అంటే ఇంకా వడలు తినాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగా మన భారతదేశంలో ఎక్కువగా వేపుళ్ళు తినే కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా బస్సులో కానీ ప్రయాణాల్లో చేసినప్పుడు చిప్స్ తినడము, ఫ్రైస్ తినడము అవి మామూలుగా సర్వసాధారణమైపోయింది. చిన్నపిల్లలకు కూడా ఈ రోజుల్లో fried ఐటమ్స్ తినిపించేస్తున్నారు, బోండాలు అని చెప్పేసి. బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో కూడా ఇళ్లల్లో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకపోవడము అది సాధారణంగా కనపడుతుంది. వీటి వలన ఏమవుతుందంటే వేయించిన పదార్థాల ద్వారా క్రొవ్వు అనేది పెరిగిపోతూ ఉంటుంది. సేమ్ అదే టైంలో మనకి విదేశాల్లో కనుక కంపేర్ చేస్తే వాళ్ళకి బేకరీ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. అంటే బేక్ చేసినవి, అంటే ఆయిల్ తక్కువ ఉంటుంది. బటర్ వాడినప్పటికీ వాళ్ళు మనం వాడినంత ఆయిల్ వాడరు, కానీ వాళ్ళు బేక్ చేస్తారన్నమాట. హయ్యర్ టెంపరేచర్స్లో వాళ్ళు వేడి చేసి ఆ బ్రెడ్ కానీ బన్స్ కానీ కేక్స్ కానీ అటువంటివి తింటూ ఉంటారు. ఇంకా షుగర్ ఐటమ్స్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి అటువైపు. అయితే వాటికన్నా ఇవి ఇంకా ఎక్కువ డేంజర్ అని చెప్పొచ్చు. అయితే మన ఫుడ్స్ని వేయించడానికి కొంత మొత్తంలో నూనె తీసుకుని వేయించి మిగిలిన దాన్ని వేరే కూరల్లో వాడుతూ ఉంటారన్నమాట. అయితే ఈ వేయించిన పదార్థాలను అలా పక్కన పెడితే ఆ వేయించిన నూనెను మరలా మరలా వాడటం కూడా మన మన ఇండియన్ వంటకాల్లో బాగా చూస్తూ ఉంటాము. ముఖ్యంగా ఇళ్ళల్లో చూస్తే కనుక తల్లులు కానీ అది సేవ్ చేయాలని, కాస్ట్లీ ఉన్నది ఇప్పుడు నూనెలు ఎక్కువ ఖరీదు ఉండడం వల్ల ఆ విధంగా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ప్లస్ ఎక్కువ చేస్తున్నారు కూడా, ప్రాక్టీస్ చేస్తున్నారు. హోటల్స్లోను రెస్టారెంట్స్లో చూస్తే కనుక చాలా ఎక్కువ మొత్తంలో నూనెలు వాడడం వలన అవి మరలా తర్వాత రోజుకో లేకపోతే నెక్స్ట్ వీక్కి తర్వాత రోజుకో లేదా నెక్స్ట్ వీక్కి వాడడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఒక హోటల్ ఉన్నది అనుకుందాం, చిన్న హోటల్, అందులో ఎక్కువ ఆయిల్ వేస్తారు, ఈరోజు పూరి చేసేస్తారు లేదా బోండా అన్నీ అందులోనే చేస్తారు. ఆయిల్ మిగిలిపోయిన ఆయిల్ని మరలా రేపు వాడడము, అలాగే ఎల్లుండ వాడడం అట్లాగా చేస్తూ ఉంటారు. మిగిలిన లేదా ఆయిల్లో ఇంకా కొంచెం ఫ్రెష్ ఆయిల్ కలపడం, అలా చేయడం వలన ఏమవుతుందంటే ఆయిల్లో ప్రమాదకరమైన కారకాలు తయారవుతూ ఉంటాయన్నమాట. ఆ కారకాలు అనేవి ఆరోగ్యపరంగా చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. అలాగే ఆహార పదార్థాల ప్లస్ నూనెల నాణ్యత కూడా చాలా తగ్గుతూ ఉంటుంది. సో అలా నాణ్యత తగ్గడం వల్ల మన ఆరోగ్యం మీద దుష్ప్రభావం కలిగించేదే ఎక్కువగా ఉంటుంది.
అయితే ఇప్పుడు తరచూ వేయించిన నూనెల్ని మనం వాడడం వల్ల ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుందని చెప్తున్నారు కదా, కొంత దుష్ప్రభావం కూడా చూపే అవకాశం ఉందంటున్నారు కదా, ఏ రకమైన ప్రభావం చూపుతుందో చెప్తారు?
సాధారణంగా బయట అమ్మే fried ఐటమ్స్, వేపుడు తినుబండారాలు లేదా ఆహార పదార్థాల్లో ఎక్కువగా హానికరమైన క్రొవ్వు పదార్థాలు ఉంటాయి. అవి ఏంటంటే అలా వేడి చేసినప్పుడు ఫ్రెష్గా ఆయిల్ వేసినప్పుడు మనం ఆ గిన్నెలో ఆయిల్ చాలా ప్లెయిన్గా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనం కొన్ని పూరీలో లేకపోతే కొన్ని బొండాలో ఫ్రై చేసి చూసిన తర్వాత కొంచెం చిన్న చిన్న పార్టికల్స్ అందులో ఉండి రావడం వలన ఆ ఆయిల్లో కింద పేరుకుంటూ ఉంటాయి అన్నమాట. అది చాలా కొన్ని చేసిన తర్వాత మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ ఆహార పదార్థాలు ప్లస్ దాంతోపాటు ఉష్ణోగ్రత, ఆయిల్ ఉష్ణోగ్రత అధికంగా ఉండడం వల్లనే ఈ ఆహార పదార్థాలు లోపలికంటే చచ్చుకుని అది ఉడికి అది మనం మంచిగా ఫ్రై అయ్యి మనం తినడానికి టేస్టీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఆయిల్ ఆయిలీ ఫుడ్స్ చాలా టేస్టీగా అనిపిస్తాయి. అదేవిధంగా ఆరోగ్యాన్ని కూడా అంతగా పాడు చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ ఎందుకు ఆరోగ్యాన్ని ఆరోగ్యానికి పాడు చేస్తాయి అని అంటే ఈ నూనెలను తిరిగి తిరిగి మరలా మరలా వాడుతూ ఉన్నప్పుడు deep fried చేయడం వలన అందులో ఉన్న ఆ క్రొవ్వులు, ఆహార పదార్థాలు చిన్ని చిన్ని ముక్కలు అయిపోయి ఉన్నాయి కదా, అవి ఆక్సిజన్తో రియాక్షన్ అయ్యి దాంట్లో కొన్ని అవసరం లేని కారకాలని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే వాటి వల్లనే క్యాన్సర్ కారకాలు అయ్యి ఉండొచ్చు. ఇంకొకటేమో ఎక్కువగా సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో వీటి వలన గుండెపోటు వంటి ప్రమాదాలు వస్తాయి. ఈ ఆయిల్స్ మనం తినడం వలన లేదా ఈ ఆయిల్స్ ఉన్న ఆహార పదార్థాలు మనం తినడం వలన ఏమవుతుందంటే గుండె నాళాల్లో బ్లాక్స్ అయ్యి గుండె పోటు వంటి ప్రమాదాలు వస్తాయి. ఆహారాన్ని మరలా అదే నూనెలో వేయించడం వలన క్యాన్సర్ కార్సినోజెనిక్ కారకాలు ఉత్పత్తి అవుతాయి అన్నమాట. అంటే ఎక్కువగా fried ఐటమ్స్లో కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ కారకాలు ఉంటాయి. అందుకని ఈ రోజుల్లో కూడా క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటున్నాయి. ఎందుకంటే fried ఐటమ్స్ ఎక్కువగా తినడము అలాంటివి చేస్తున్నారు కనుక అవి ఈ విధమైన ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అయితే చివరగా చెప్పండి, ఈ తరచుగా వేయించిన నూనెల్ని మనం ఎన్నిసార్లు వాడవచ్చు, దాని గురించి చెప్తారా?
ఇప్పుడు వర్గీకరణలో చెప్పినట్టుగా వెజిటబుల్ ఆయిల్స్ని చిన్న పరిమాణంలో తీసుకుంటే తీసుకుని వేయిస్తే కనుక ఆహార పదార్థాలని అది ప్రాబ్లం అంతగా ఉండదు. ఎందుకంటే అప్పటికప్పుడే అది అయిపోతుంది. ఆయిల్ లేదా ఒక నాలుగు గారెలు లేదంటే నాలుగు ఫోర్ ఫ్యామిలీ మెంబర్స్కి సరిపడా ఆయిల్స్ సరిపోతుంది. అదేవిధంగా ఎప్పుడైనా ఒక్కసారి ఆయిల్ ఫుడ్స్ అట్లా తీసుకోవచ్చు. కానీ ఈ నూనెలు ఎందుకు ఎన్ ఎక్కువ సార్లు వాడకూడదు అని చెప్తున్నాము అని అంటే, ఇది చిన్న పరిమాణంలో తీసుకుని బ్యాచెస్ వైజ్ కంప్లీట్ చేసేసి ఆ food ఫినిష్ చేయాలి, ఆ నూనెలు కూడా ఫినిష్ చేసేస్తేనే మంచిది. ఎక్కడైతే బయట కమర్షియల్గా యూజ్ చేస్తున్నారో లేదా ఇంట్లో కూడా అది సేవ్ చేయాలని చూస్తూ ఎక్కువ మొత్తంలో ఆ నూనెలను వాడి మరలా నిల్వ చేయడం వల్ల ఏమవుతుందంటే చెడు క్రొవ్వులు ఉత్పత్తి అవుతాయి. ఈ ఇవి ఉత్పత్తి అవడం వలన పెద్దగా బయట మనం తిన్నప్పుడు ఎక్కువగా దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఆయిల్స్ని మినిమం ఆ విధంగా బయట ఎక్కువ మొత్తంలో వాడే ఆయిల్స్ని మినిమం మనం రెండు సార్లు, మ్యాక్సిమం రెండు సార్లు తింటే పర్వాలేదు. కానీ దానికన్నా ఎక్కువ సార్లు అని అంటే మీరు గమనిస్తూ ఉండండి, బయట వెళ్ళినప్పుడు ఆ ఆయిల్ కొంచెం మిగిలి ఉంటుంది, అయిపోతుంది. అంటే ఆ బోండా కానీ ఏమైనా పూరి కానీ వేసినప్పుడు అది సరిగా మునగట్లేదు అని అంటే ఆ వెండరు కొత్త ఆయిల్ తెచ్చి మళ్ళీ ఆ ఆయిల్కి కలుపుతూ ఉంటాడు. దానివల్ల ఏమవుతుందంటే అది కంటిన్యూస్ అవుతూ ఉంటుంది, ఇంకా యుగయుగాలు అట్లాగా వస్తూనే ఉంటుంది. ఆయిల్ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎప్పటి నుండో ఉన్నాయి, అలానే ఉంటాయి. అవి చాలా డేంజర్గా ఉంటాయి అన్నమాట. వాటిని మనం రెండు సార్లు కన్నా ఎక్కువగా వాడని వాడకూడదు. ఒకవేళ కనుక నూనె అలా కలపకుండా అలా ఉంచితే కనుక ఎనిమిది నుండి పది సార్లు వాడచ్చు. కానీ అది కూడా ఇంట్లో అయితేనే వాడచ్చు. బయట మళ్ళీ చూస్తే ఆ ఆయిల్స్ ఏం ఆయిల్స్ ఆయిల్స్ని బట్టి కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయిల్ టెంపరేచర్స్ స్మోకింగ్ పాయింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే వీటిలో అన్ని కారకాలను అందరూ చెక్ చేయరు. అంటే ఈ నూనె ద్వారా వస్తుందా లేకపోతే క్యాన్సర్ కారకాల వలన వస్తుందా అంటే కొన్ని రీసెర్చెస్ ప్రకారం చెప్తూ ఉంటే చూస్తుంటే ఎయిట్ టు టెన్ టైమ్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. కానీ కొంతమంది ఏంటంటే క్యాన్సర్ కారకాలు మాత్రమే చెక్ చేయొచ్చు, ఇంకొకళ్ళు ఓన్లీ ఫ్యాటీ యాసిడ్స్ మాత్రమే చెక్ చేయొచ్చు. సో అన్నీ చెక్ చేసి చెప్పిన నంబర్ కాదు ఇది. కనుక రెండు వారాల కంటే లేదా రెండు సార్లు రెండు వారాల లోపలే తింటే మంచిది అని.
చాలా సంతోషం ప్రియా సుగంధి గారు. ముఖ్యంగా తరచుగా వేయించిన నూనెల వల్ల ఎలాంటి ప్రభావం ఉంది, ఆరోగ్యం పైన ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. నిర్దిష్టమైన సమయంలోనే ఈ నూనెల్ని వాడి ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇంతవరకు తిండితో మనం శీర్షికన వేయించిన నూనెలు-ప్రభావాలు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో కేలిని పెట్టిన ముచ్చటిన్నారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.